అందరికీ నమస్తే అండి. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు విలువలు, విశ్వసనీయత, మాట తప్పం, మడమ తిప్పం, రాజకీయాలంటే నిజాయితీ ఉండాలి, నీతి ఉండాలి, ఇటువంటి బోల్డ్ కబుర్లు ఉంటాయి. మాట మీద నిలకడ ఉండాలి, యూటర్న్ తీసుకోకూడదు, ఇటువంటి కబుర్లు బోల్డ్ ఉంటాయి సోషల్ మీడియాలో కానీ, పార్టీ నాయకులు మాట్లాడుతున్నప్పుడు కానీ. పొద్దు నుంచి తెల్లారే వరకు ఇదే వైసీపీ వాళ్ళు చెప్పేది. మరి రాజధాని విషయంలో నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏ కోవకు చెందుతాయి అనుకోవాలి? అది మనం ఒకసారి మాట్లాడే ముందు ఒక చిన్న అంశం చెప్తా. ఎప్పుడైనా సరే జనం ఒకసారే మోసపోతారు, ఖచ్చితంగా ఒకసారి మోసపోతారు. ప్రతి ఒక్కరూ ఎంత తెలివైన వాళ్ళైనా సరే, ఎంత అధములైనా సరే ఖచ్చితంగా ఒకసారి మోసపోతారు జీవితంలో ఎప్పుడో ఒకసారి, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక సిచ్యుయేషన్లో, ఏదో ఒక అంశంలో. కానీ రెండోసారి మోసపోరు. అలాగే ప్రతి మనిషి కూడా తప్పు చేస్తాడు, ఖచ్చితంగా తప్పులు చేస్తూనే ఉంటాడు. కానీ మళ్ళీ మళ్ళీ రెండోసారి తప్పులు చేయరు. ఆ తప్పు నుంచి గుణపాఠం నేర్చుకుంటారు, మళ్ళీ ఆ తప్పును రిపీట్ చేయరు. ఇలా రెండోసారి మోసపోయేవాడు మనిషి కాదు, రెండోసారి తప్పు చేసేవాడు మనిషి కాదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు రెండోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరనే నేను అనుకుంటున్నా. అలా మోసపోవడానికి సిద్ధంగా ఉన్న వర్గం వేరు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. సాధారణ జనం గురించి, రాష్ట్ర శ్రేయోభిలాషులు, రాష్ట్ర రాజధాని కావాలనుకునే వాళ్ళు, వైసీపీ నడవడిక మొదటి నుంచి గుర్తిస్తున్న వాళ్ళు, ఆ పార్టీ విధానాలు మొదటి నుంచి అధ్యయనం చేస్తున్న వాళ్ళు, ఖచ్చితంగా రాష్ట్రం గురించి ఆలోచించే వాళ్ళు, రాజకీయంగా చైతన్యంగా ఉండేవాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా లేరు అని అనుకుంటున్నా. రాజధాని విషయంలో 2019కు ముందు వైసీపీ ఏం చెప్పింది, వాళ్ళ వెర్షన్ ఏమిటి, 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు రాజధాని వికేంద్రీకరణ చేశారు, ఇప్పుడు మళ్ళీ రాజధాని విషయంలో ఎందుకు మళ్ళీ ముందు పాటే పాడుతున్నారు? సో ఇది ప్రజలు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారా? ఆల్రెడీ 2019 నుంచి 2025 వరకు, 2024 మధ్యలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విషాన్ని రాష్ట్ర ప్రజల గొంతులో నింపింది వైసీపీ. రాజధానిని నాశనం చేయడం ద్వారా విషాన్ని గొంతులో నింపి ఇప్పుడు మింగలేక కక్కలేక ఉన్నారు, మధ్యలో ఉన్నారు, జీర్ణించుకోలేక అసలు దాన్ని ఊహకే భయంగా ఉందన్నమాట. ఆ రాజధాని విషయంలో వైసీపీ చేసిన విధానాలన్నీ కూడా. ఓకే, మూడు రాజధానులు అన్నారు, కానీ మూడు రాజధానులు పోను కట్టారా? లేదు. సో రాజధాని విషయంలో తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వచ్చారు. పైగా భూములు ఇచ్చిన రైతులకి కులం అంటగట్టారు. వాళ్ళకి ఏంటిదే అక్కడ వాళ్ళ మీద కేసులు పెట్టారు, అవమానించారు, హేళన చేశారు, పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు. వాళ్ళ కష్టం మొత్తం వదులుకొని ఒక రకంగా త్యాగాలు చేశారు.
అంటే త్యాగాలేముంది, మళ్ళీ దానికి ప్రతిఫలం తీసుకున్నారు కదా అనుకోవచ్చు. కానీ ఇబ్బందులు పడిన మాట వాస్తవమే కదా. భూములు ఇచ్చారు, ప్రతిఫలం ఆశించారు, ప్రతిఫలం ఆశించే భూములు ఇచ్చారు. కానీ మధ్యలో కష్టం వచ్చినప్పుడు, రోడ్డు ఎక్కినప్పుడు వాళ్ళ సమయం త్యాగం చేసినట్టే, వాళ్ళ జీవిత కాలంలో ఒక 5 ఏళ్ళు త్యాగం చేసినట్టే కదా. సో అంతగా ఇబ్బందులు పడిన తర్వాత అది కల్లారా రాష్ట్ర జనం చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అమరావతి అదే రాజధానిగా ఉండాలి, విజయవాడ గుంటూరు మధ్య రాజధానిగా ఉండాలి, మచిలీపట్నాన్ని కూడా కలుపుకోవాలి, దానికి ఒక 500 ఎకరాలు చాలు, అంతకుమించి రాజధాని అవసరం లేదు, ఇప్పుడున్న భవనాలు చాలు, పెద్ద పెద్ద భవనాలు అవసరం లేదు. ఈ బుద్ధి 2019 నవంబర్లో రాజధాని వికేంద్రీకరణ బిల్లును అసెంబ్లీలోకి తీసుకొచ్చినప్పుడే ఉండాలిగా. అసలు వికేంద్రీకరణ ఎందుకు, అమరావతి ఆ రాజధాని చాలు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారేమో రాజధాని అమరావతి అన్ని పెద్ద పెద్ద గ్రాఫిక్స్ బిల్డింగులు పెట్టారు, మాకు ఆ బిల్డింగులు ఏమీ వద్దు, ప్లస్ 33,000 ఎకరాలు సేకరించారు, ఆ 33,000 ఎకరాలు మాకు వద్దు, మేము ఒక 3,000 ఎకరాలు ఉంచుకుంటాము రాజధాని నిర్మాణానికి, మిగిలిన 30,000 ఎకరాలు రైతులకే ఇచ్చేస్తాము, వెనక్కి ఇచ్చేస్తామని అప్పుడు ఇచ్చేయచ్చుగా. లేదా 500 ఎకరాల్లోనో 1000 ఎకరాల్లోనో 2000 ఎకరాల్లోనో రాజధాని వాళ్ళకి కావాల్సిన భవనాలు నిర్మించుకొని మిగిలిన రైతులకు ఇచ్చేయచ్చుగా. అప్పుడే విజయవాడకు గుంటూరుకు మధ్య రాజధాని మేము డెవలప్ చేస్తామని స్ట్రాంగ్గా చెప్పొచ్చుగా. అప్పుడు చెప్పలా. అప్పుడేమో విశాఖపట్నం నుంచి పరిపాలన, విశాఖపట్నంలో రాజభవనం కట్టుకున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నారు, కొండను ధ్వంసం చేసి పర్యావరణ అనుమతులు లేకుండా బిల్డింగ్లు కట్టుకున్నారు, వందల కోట్లు తగలెట్టి. అక్కడ మళ్ళీ అధికారంలోకి వస్తాము, అక్కడ నుంచే పరిపాలించవచ్చు అని అనుకున్నారు. తీరా ప్రజలు రివర్స్ తీర్పు ఇచ్చేసరికి ఇప్పుడు రాజధాని విషయంలో మాట మార్చారు. సో ఇక్కడ రాష్ట్ర ప్రజలు ఆ విషయాన్ని మర్చిపోలేరు. సో ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు, మనసులో పెట్టుకుంటారు. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు పండించిన డ్రామా, ఆ మాటలైతే జనం నమ్మరు. అయితే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలంటే ఓపెన్గా చెప్పేయాలి, ఎస్ మేము తప్పు చేసాం, రాజధాని విషయంలో మేము తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాం అధికారంలో ఉన్నప్పుడు, కాబట్టి నా మాటగా నేను చెప్తున్నాను, రాజధాని విషయంలో మరోసారి ఇటువంటి తప్పుడు విధానాలు పాటించం, అమరావతి ఏదైతే ఉందో దాన్నే కొనసాగిస్తాం, ఏవైతే వాళ్ళు బిల్డింగ్లు కడుతున్నారో మేము అధికారంలోకి వచ్చాక దాన్ని కొనసాగిస్తాం, ఎక్కడ కూడా విధ్వంసం సృష్టించం అని జగన్మోహన్ రెడ్డి గారు కనుక చెప్తే ఓపెన్గా ఎటువంటి డొంక తిరుగుడు లేకుండా, ఎటువంటి మారు మాటలు లేకుండా, ఎటువంటి అడ్డగోలు వ్యవహారాలు లేకుండా, ఎటువంటి ద్వంద్వార్థాలు లేకుండా, ఏది ద్రోణ అశ్వత్థామహతః కుంజరహ లాంటి డ్రామాలేమీ లేకుండా, అంటే కండిషన్స్ అప్లై అని చెప్పి కింద కొన్ని కండిషన్స్ లాంటివి పెట్టకుండా నిక్కచ్చిగా స్పష్టంగా రాజధాని అమరావతిని మేము కొనసాగిస్తాం, భూములు ఇచ్చిన రైతులకు అన్యాయం చెయ్యం, ఎక్కడైతే ఈ కూటమి ప్రభుత్వం నిర్మాణాలు చేస్తుందో మేము అధికారంలోకి వస్తే వాటిని కొనసాగిస్తాం అని స్పష్టంగా చెప్పేస్తే ఏమో జనం అప్పుడు నమ్ముతారేమో కొంతమంది, మ్యాక్సిమం నమ్మరు. కానీ అంతే తప్ప మళ్ళీ మా వెర్షనే కరెక్టు, మేము చెప్పిందే కరెక్టు, ఈ 500 ఎకరాలు ఉండాలి, విజయవాడ గుంటూరు మధ్య మచిలీపట్నాన్ని కలుపుతామనే నాటకాలు ఆడితే మాత్రం జనం నమ్మరు. సో స్క్రిప్ట్ మార్చుకోండి, లేదా వేరే సీన్లో వేరే స్క్రిప్ట్ ఏమైనా ప్లే చేయండి తప్ప ఈ విషయంలో అయితే మాత్రం, రాజధాని విషయంలో అయితే మాత్రం ఈ డ్రామాలు, స్క్రిప్ట్లు రాష్ట్ర జనం నమ్మడానికైతే సిద్ధంగా లేరు అనేది గుర్తుపెట్టుకోవాలి. Thank you. So content చూసిన వాళ్ళందరికీ కూడా, చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you very much. So కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క 1 minute advertisement అండి. మేబీ 3 నెలల నుంచి మనం చెప్తున్నాము, చాలా మంచి రీచ్ వచ్చింది అండ్ చాలా మంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. laddupallem.com అని ఒక 20 రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్ అండ్ పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు అండ్ మఖానా, లోటస్ సీడ్స్ లాంటి సీడ్స్తో చేసిన లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, ఇలా భిన్నమైన ఒక 20 రకాల లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. వాటితో పాటు మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్రతో చేసిన జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా లాంటి హాట్ స్నాక్స్ కూడా వీళ్ళు అమ్ముతారు. వీటితో పాటు ప్రోటీన్ పౌడరు, ఏది బాదం, జీడిపప్పు అండ్ మఖానా, ఈ మూడితో కలిపిన ప్రోటీన్ పౌడర్, అన్ని రకాలుగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి దీంతో. అలాగే మునగాకు పొడి, బయట మీకు చాలా పోషకాలు ఉంటాయి, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి, రక్తం శుభ్రపడుద్ది, రక్తం విటమిన్స్ ఉంటాయి. సో ఇది కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. దీంతోపాటు డ్రై డేట్స్ పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ, ఏబీసీ పౌడర్, ఇలా మల్టిపుల్ ఐటమ్స్ ఉంటాయి. సో వీలైతే laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. ఆ వెబ్సైట్లో మీకు ఏం కావాలనేది అన్నీ ఆర్డర్లో ఉంటాయి, బుక్ చేసుకోండి. 2 లేదా 3 రోజుల్లో డెలివరీ వస్తుంది. 2 తెలుగు రాష్ట్రాలు అయితే 2-3 రోజులు, వేరే ప్రాంతాలకైతే లేటుగా రావచ్చు, ఇంకొక రోజు ఎక్స్ట్రా వద్దనమాట. సో లేదా 99978399994 ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఏం కావాలో అవి వాట్సాప్లో అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఈ ప్రమోషన్ చేస్తున్నందుకైతే ఏమనుకోవద్దు. మనం రోజులో ఒక 7-8 వీడియోస్ చేస్తే ఒక 2 లేదా 3 వీడియోస్లో మాత్రమే ఇటువంటి అడ్వర్టైజ్మెంట్ ప్రమోషన్ చేస్తాం. సో మీది టైం వేస్ట్ అవ్వకూడదు. అందులోకి నేను కంటెంట్ అయిపోయిన తర్వాతే చెప్తున్నా, కంటెంట్ మధ్యలో చెప్పట్లేదు, అండ్ కంటెంట్ స్టార్టింగ్లో కూడా చెప్పట్లేదు. Thank you.